రాడ్ బెండింగ్ కాంట్రాక్ట్ను గుర్తుతెలియని వ్యక్తి హత్య చేసి పరారైన ఘటన రాజమహేంద్రవరంలో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. వీరభద్రాపురం టౌన్ హైస్కూల్ రోడ్లో కిలాని పోతురాజు ఛాతీ, పొట్ట భాగాల్లో పొడిచి పరారవడం సంచలనం సృష్టించింది. దీనికి సంబంధించిన మూడవ పట్టణ సీఐ వి అప్పారావు వివరాల మేరకు కొంతమూరు గ్రామానికి చెందిన కిలాని పోతురాజు నగరంలోని సుమారు నలభై కూలీలు సిబ్బందితో రాడ్ బెండింగ్ కాంట్రాక్ట్ పనులు చేపడుతూ ఉంటాడు. ఇతనికి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. గతంలో అదమ్మ దిబ్బె వాంబే కాలనీలోని సి బ్లాక్లో కుటుంబంతో నివాసం ఉండేవాడు. ఏడాది కిందటే కొంతమూరులోని కొత్త ఇల్లు నిర్మించుకుని మారారు. వీరభద్రాపురం టౌన్ స్కూల్ రోడ్లో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న రాజుపై ఒక వ్యక్తి ఒక్కసారిగా కత్తితో దాడి చేశాడు. ఛాతీ, పొట్ట భాగాల్లో పొడిచి పరారయ్యాడు. కొన ఊపిరితో ఉన్న రాజును స్థానికులు గమనించి ప్రభుత్వాసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. కుటుంబీకుల ఫిర్యాదుతో హత్యా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు. దాడి చేసిన వ్యక్తి ఎవరనేది తెలియరాలేదని సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నామని తెలిపారు.